ప్రార్థన గీతంతో ప్రారంభించుకుందాం.
అమ్మ డౌన్ అది చెయ్యి, కట్ చెయ్యు.
నిన్న ఢిల్లీలో జరిగిన బాంబు పేలుడులో మరణించిన వారి ఆత్మశాంతికి ఒక నిమిష ఒక నిమిషాలు అందరూ మౌనం పాటిద్దాం. భారత రాష్ట్రపతి, దేశ ప్రథమ పౌరురాలు, భారత సర్వ సైన్యాధ్యక్షులు మన రాష్ట్రపతి గారు ప్రారంభ సమావేశానికి విచ్చేసిన సందర్భంగా మనమందరం ఇప్పుడు స్వాగతం పలుకుదాం.
అందరికీ నమస్కారం. గౌరవనీయులైన సభ్యులారా, నా ప్రియమైన పౌరులారా, ఈ పవిత్రమైన పార్లమెంట్ వేదిక నుండి మన ప్రజాస్వామ్య దేవాలయాన్ని ఉద్దేశించి మాట్లాడడం నాకు ఎంతో సంతోషాన్ని, గౌరవాన్ని ఇస్తుంది. రెండు వేల ఇరవై ఐదు శీతాకాల సమావేశాలకు మీ అందరికీ నా స్వాగతం. గత సంవత్సరంలో వికసిత్ భారత్ లక్ష్యం దిశగా మన దేశం చారిత్రక విజయాలు సాధించింది. సాంకేతిక, మౌలిక సదుపాయాలు మరియు సామాజిక సంస్కరణ రంగాలలో గణనీయమైన పురోగతిని మనం చూసాము. ప్రపంచ వేదికపై భారతదేశ స్థానం మరింత బలపడింది. అంతర్జాతీయ సహకారం, శాంతి, స్థిరత్వం కోసం మన దేశం చేస్తున్న ప్రయత్నాలు ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు పొందాయి. ప్రజలందరికీ, ముఖ్యంగా నిరుపేదలు, రైతులు, మహిళలు మరియు యువతకు సంక్షేమ పథకాలు ఫలాలు నేరుగా అందేలా ప్రభుత్వం కృషి చేసింది. ప్రతి ఒక్క పౌరుడికి గౌరవప్రదమైన జీవితాన్ని అందించడమే మా ప్రభుత్వ లక్ష్యం. గౌరవనీయులైన పార్లమెంట్ సభ్యులారా, చట్టాలను రూపొందించడానికి, విధానాలను చర్చించడానికి మరియు ప్రజల గొంతులు వినిపించడానికి ఈ వేదిక ఎంత ముఖ్యమో మీకు తెలుసు. నిర్మాణాత్మకమైన చర్చల ద్వారా పరస్పర గౌరవంతో మరియు ప్రమా ప్రజాస్వామ్య స్ఫూర్తితో మీరు ఈ సమావేశాలను సద్వినియోగం చేసుకుంటారని నేను బలంగా నమ్ముతున్నాను. ప్రతి బిల్లుపై, ప్రతి.
అంశంపై లోతుగా చర్చించి జాతి ప్రయోజనం కోసం మీరు కట్టుబడి ఉంటారని ఆశిస్తున్నాను. సమస్యలు ఏమున్నా, సవాలు ఏమైనా సబ్కా సాత్, సబ్కా వికాస్, సబ్కా విశ్వాస్ అనే నినాదంతో ముందుకు సాగితే మన దేశం త్వరలోనే గమ్యాన్ని చేరుకుంటుంది. మీ అందరికీ నా శుభాకాంక్షలు. జై హింద్. మీడియా వారికి కూడా స్వాగతం.
మనందరం ప్రజాసేవకులం. ప్రజల యొక్క ధనాన్ని వృధా చేసే హక్కు మనకెవరికి లేదు. అందుకని దీన్ని అందరూ గమనించి ప్రతి ఒక్కరూ, అంటే ప్రతిపక్షం వారు, అధికార పక్షం వారు పరస్పరం సహకరించుకుని ముందుకు వెళ్దామని ఆశిస్తున్నాను. ముందుగా అధికార పక్షం నాయకులైన గౌరవ ప్రధాని గారిని మాట్లాడవలసిందిగా కోరుచున్నాము.
లోక్సభ సభ్యులందరికీ నమస్కారం. అధ్యక్ష, మా ప్రభుత్వం విజయవంతంగా ఒకటిన్నర సంవత్సర కాలాన్ని పూర్తి చేసుకుంది అధ్యక్ష. మా మంత్రి మండలి ఈ ఒకటిన్నర సంవత్సర కాలంలో చాలా సమర్థవంతమైన చట్టాలను సాధించగలిగింది అధ్యక్ష. ఈ మా ప్రజలకు ఉపయోగపడే ఎన్నో సంస్కరణలను మేము ప్రవేశపెట్టాము అధ్యక్ష. వాటన్నిటికీ ఎంతో ప్రజాస్పందన, ఆమోదం లభించింది అధ్యక్ష. ప్ర- మా ప్రభుత్వం విదేశీ వ్యవహారాలకు సంబంధించి, సహజ వనరులకు సంబంధించి, సాంకేతిక పరిజ్ఞానానికి సంబంధించి ఒప్పందాలు చేసుకున్నాం అధ్యక్ష. అధ్యక్ష, ప్రపంచ వేదిక మీద భారతదేశానికి ఒక గుర్తింపును తీసుకువచ్చాం అధ్యక్ష. సరిహద్దు చొరబాట్లను సమర్థవంతంగా తిప్పికొట్టాం అధ్యక్ష. రెండు వేల ఇరవై ఐదు పహల్గాం దాడికి ప్రతీకారంగా రెండు వేల ఇరవై ఐదు మే ఏడున ఆపరేషన్ సింధూర్ పేరిట పాకిస్తాన్ పాక్ ఆక్రమిత ఉగ్రవాద స్థావరాలను లక్ష్యంగా చేసుకుని క్షిపణి దాడులను నిర్వహించి విజయం సాధించాం అధ్యక్ష. దేశ సమగ్రతను కాపాడటంలో మా ప్రభుత్వం ఎల్లప్పుడూ ముందంజలో ఉంటుందని నేను మనవి చేస్తున్నాను అధ్యక్ష. అలాగే మా సం- మీ ఈ లోక్సభ సమావేశాల్లో కూడా మా ప్రణాళికల్ని మీ ముందుంచుతాం అధ్యక్ష. సమావేశాలు విజయవంతం అవుతాయని నేను ఆశిస్తున్నాను అధ్యక్ష. ధన్యవాదాలు.
ఇప్పుడు గౌరవ విద్యాశాఖ మంత్రి గారిని తమ శాఖకు సంబంధించిన అభివృద్ధి అంశాలను తెలియజేయవలసిందిగా కోరుచున్నాం.
సభకు నమస్కారం అధ్యక్ష. భారత విద్యా వ్యవస్థ ప్రపంచంలోనే అతిపెద్ద మరియు అత్యంత వైవిధ్యమైనది. పాఠశాల విద్య కోసం ప్రభుత్వం అనేక పథకాలు, సౌకర్యాలు కల్పిస్తుంది. సమగ్ర శిక్ష అభియాన్, మిడ్ డే మీల్ మరియు బేటీ పడావో వంటి కార్యక్రమాలు దేశవ్యాప్తంగా ప్రాచుర్యం పొందాయి అధ్యక్ష. విద్యార్థులకు పాఠశాల విద్యా వ్యవస్థలో డిజిటల్ బోధన, technology, A I learning, virtual learning వంటి సాంకేతికతలను తరగతి గదిలోకి తీసుకురావాలని లక్ష్యంగా మా ప్రభుత్వం పెట్టుకుంది అధ్యక్ష.
ఇప్పుడు మనం అన్ని
ఇప్పుడు మన మన్యం డిస్టిక్ లో ఐటిడిఏ పిఓ గారు పిల్లల కోసం, అంటే పిల్లల అభివృద్ధి కోసం విద్యా ప్రగతి కార్యక్రమం అనేది ప్రారంభించారు అధ్యక్ష. దీనివల్ల విద్యార్థులకు, అంటే ప్రతి ఒక్కరికి కూడా వాళ్ళ జీవితంపై అవగాహన, అంటే ఎలా బ్రతకాలి వాటిపై కూడా అవగాహన కల్పించడానికి ఇదొక సార్థకత అధ్యక్ష. ధన్యవాదాలు.
ప్రతిపక్షం వారు ఎవరైనా విద్యాశాఖ మంత్రి గారిని ఏవైనా ప్రశ్నలు అడగాలనుకుంటే అడగొచ్చు.
నమస్కారం అధ్యక్ష. అయినా ఆన్లైన్ క్లాసులు తరగతి గదుల లాగా అంత ఎఫెక్టివ్ గా ఉండవు అధ్యక్ష.
అయిపోయింది.
అధ్యక్ష, పాత విద్యా విధానానికి స్వస్తి చెప్పి నూతన విద్యా విధానాన్ని తీసుకువచ్చాం అధ్యక్ష.
క్వశ్చన్ అయిపోయింది సార్. సార్, క్వశ్చన్ అయిపోయింది సార్.
అధ్యక్ష, దీక్ష యాప్ ద్వారా
అభ్యసన, ఆడియో, ఉపగ్రహ ఛానల్ ద్వారా విద్యను అందించడానికి ప్రయత్నం చేస్తున్నాం అధ్యక్ష. అధ్యక్ష, మనోనిబ్బరం ప్రోగ్రాం ద్వారా స్టూడెంట్ అండ్ పేరెంట్లో మానసిక ధైర్యం పెంచడం జరిగింది అధ్యక్ష. అధ్యక్ష, ఆన్లైన్ ద్వారా స్పెషల్ కంటెంట్ కొనసాగిస్తూనే ఉన్నాం అధ్యక్ష. ఈ విషయాన్ని నేను సభాముఖంగా తెలియజేస్తున్నాను అధ్యక్ష.
గౌరవనీయులైన ఆర్థిక శాఖ మంత్రి గారిని మాట్లాడవలసిందిగా కోరుచున్నాము.
సభకు నమస్కారం అధ్యక్ష. ఈ సంవత్సరం బడ్జెట్ ను తయారు చేసి పార్లమెంటే ఆమోదంతో వివిధ రంగాలకు కేటాయించిన బడ్జెట్ కేటాయించి ప్రతి ఒక్కరి చేత ప్రశంసించబడింది అధ్యక్ష. అధ్యక్ష, ప్రజల సమస్యలైన ధరల పెరుగుదల, ద్రవ్యోల్బణం, పన్నుల విధానాలు, జిఎస్టి రాష్ట్రాల కేటాయింపు అనేక సమస్యలు దిగ్విజయంగా పరిష్కరిస్తామని హామీ ఇస్తున్నాం అధ్యక్ష.
ఎవరైనా ప్రశ్నలు అడగాలనుకుంటే అడగొచ్చు.
నమస్కారం అధ్యక్ష. ప్రతిపక్ష పార్టీలు ప్రజాస్వామ్యానికి ప్రతీకలు. ప్రతిపక్ష పార్టీలు తమ వంతు పాత్ర పాత్రకు సమర్థవంతంగా నిర్వహించుటకు అవకాశం ఇవ్వాలని ఆశిస్తున్నాను అధ్యక్ష. అధ్యక్ష, ప్రస్తుత ప్రభుత్వం ఎన్నికల సమయంలో అనేక హామీల వర్షం కురిపించాయి అధ్యక్ష. వాటిలో ముఖ్యమైనవి ధరలు నియంత్రిస్తామని హామీ ఇవ్వడం జరిగింది అధ్యక్ష. పెట్రోల్, డీజిల్ ధరలు, నిత్య అవసర వస్తువుల ధరలు ఆకాశాన్ని అంటుతున్నాయి అధ్యక్ష. సామాన్య మానవునికి ధరలు అందుబాటులో లేవు అధ్యక్ష. జిఎస్టి పేరుతో ప్రజలను దోచేస్తున్నాయి అధ్యక్ష. ట్యాక్సుల విధానంలో మార్పులు తెస్తామని అన్నారు అధ్యక్ష. ట్యాక్సులు చెల్లించలేక ఉద్యోగులు సతమతమవుతున్నారు అధ్యక్ష. పెట్టుబడిదారులకు, పారిశ్రామికవేత్తలకు ప్రభుత్వాలు పనిచేస్తున్నాయి అధ్యక్ష. ఎలక్ట్రాన్స్ బాండ్స్ పైన కూడా స్పందించాల్సిందిగా కోరుచున్నాను అధ్యక్ష.
దీనిపై ఆర్థిక శాఖ మంత్రి గారు ఏమైనా వివరణ ఇవ్వాలనుకుంటే ఇవ్వవచ్చు.
అధ్యక్ష, ఈ ప్రతిపక్షాలు అధ్యక్ష ఈ ప్రతిపక్షాలు అధ్యక్ష ఈ అధ్యక్ష ఈ ప్రతిపక్షాలు ప్రభుత్వాలపై నిందలు మోపడం సర్వసామాన్యం అధ్యక్ష. ప్రతిపక్షాలు నిద్రలో ఉన్నట్టున్నాయి అధ్యక్ష. అధ్యక్ష, రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరుకు గాను జిఎస్టి సవరించడం జరిగింది అధ్యక్ష. ఒకసారి ప్రతిపక్ష వారు కళ్ళు తెరిచి చూస్తే బాగుంటుంది అధ్యక్ష.
ఇప్పుడు గౌరవ రైల్వే శాఖ మంత్రి గారిని మాట్లాడవలసిందిగా కోరుచున్నాం.
అధ్యక్ష, రైల్వే ప్రమాదాల ద్వారా చాలా మంది అమాయక ప్రజలు చనిపోతున్నారు. కాబట్టి ఈ రైల్వే శాఖ మంత్రి గారిని రాజీనామా చేయవలసిందిగా కోరుచున్నాను.
సభానియమాలను ఉల్లంఘిస్తున్నారు. దయచేసి కూర్చోండి.
చేయాలి, చేయాలి, రాజీనామా చేయాలి, చేయాలి, రాజీనామా చేయాలి.
సభకు నమస్కారం అధ్యక్ష. అధ్యక్ష, భారత రైల్వే దూర ప్రయాణాలకు మరియు నగరంలోని దగ్గర ప్రయాణాలకు సులభతరం చేస్తున్నాయి అధ్యక్ష. అధ్యక్ష, ప్రస్తుత భారతీయ రైల్వే అభివృద్ధిగా ముందుకు నడుస్తుంది అధ్యక్ష. స్టేషన్లు ఆధునీకరణ, కొత్త రైల్వే నిర్మాణం చేపట్టాం అధ్యక్ష. సరుకు రవాణా కారిడార్ల అభివృద్ధి మరియు వందే భారత్ వంటి రైలు పైన వేగవంతమైన రైలుపై దృష్టి సారించబడింది అధ్యక్ష. తెలుగు రాష్ట్రాలైన ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలకు కూడా ప్రత్యేక కేటాయింపులు, ప్రాజెక్టులు అమలు చేయబడుతున్నాయి అధ్యక్ష.
ఏమైనా ప్రశ్నలు అడగాలనుకుంటే అడగచ్చు.
నమస్కారం అధ్యక్ష. అధ్యక్ష, జాతీయ రైల్వేలు ఎలా అభివృద్ధి చెందాయో చాలా చక్కగా వివరించారు అధ్యక్ష. అయితే నాదొక సందేహం అధ్యక్ష. ఒకప్పుడు శరవేగంగా జరిగిన రైల్వే అభివృద్ధి ఈ మధ్య కాలంలో సరిగ్గా జరగడం లేదు అధ్యక్ష. ఇప్పటికీ చాలా ట్రైన్లు లేటుగా తిరుగుతున్నాయి అధ్యక్ష. జపాన్ వంటి దేశాల్లో ఒక్క సెకండ్ కూడా లేటుగా రావు అధ్యక్ష. చైనా వంటి దేశాల్లో బుల్లెట్ ట్రైన్స్ వేగంగా పరుగులు పెడుతున్నాయి అధ్యక్ష. ఇంకా కొన్ని దేశాల్లో ప్రయోగాత్మకంగా దశను దాటి వేగవంతమైన ట్రైన్స్ పరుగులు పెడుతున్నాయి అధ్యక్ష. మరి మన పరిస్థితి ఏంటి అధ్యక్ష?
దీనిపై రైల్వే శాఖ మంత్రి గారు ఎవరైనా వివరణ ఇవ్వాలనుకుంటే ఇవ్వచ్చు.
నిజమే, వేగంగా పరిగెత్తే రైల్వే సంస్థల గురించి ప్రపంచ దేశాలన్నీ ప్రయోగాలు చేస్తున్నాయి అధ్యక్ష. మన దేశంలో కూడా త్వరలోనే బుల్లెట్ ట్రైన్స్ ప్రవేశపెట్టబోతున్నాం అధ్యక్ష. అయితే మన దేశంలో రైల్వేలను అభివృద్ధి పరచడంలో ప్రజల నుండే రైల్వే శాఖ ఎన్నో సమస్యలు ఎదుర్కొంటున్నాయి అధ్యక్ష. ఉదాహరణ, పాలేరులోని రైల్వే గేట్లు మూసి ప్రమాదాలను నివారిద్దామని బ్రిడ్జి నిర్మించిన ప్రజలకు ఇబ్బందిగా ఉందని మళ్ళీ గేట్లు తెరవలసి వచ్చింది అధ్యక్ష. అంటే అధ్యక్ష, భారతీయ రైల్వే భారత రైల్వే అభివృ ఆధునీకరణ ఆధునీకరణ అంటే క్షేత్రస్థాయిలో సమస్యలు ఎదురవుతున్నాయి అధ్యక్ష.
గౌరవ రక్షణ శాఖ మంత్రి గారిని మాట్లాడవలసిందిగా కోరుచున్నాము.
సభకు నమస్కారం అధ్యక్ష. సభకు నమస్కారం అధ్యక్ష. భారత రక్షణ దళాల్లో సమీకృత థియేటర్ కమాండ్ల ఏర్పాటు దిశగా ప్రయత్నం చేస్తున్నాం అధ్యక్ష. కీలక ప్రాజెక్టులు, సంస్కరణ, ఇతర అంశాలు పురోగతిని సాధించాం అధ్యక్ష. రష్యా, యుఎస్ఏ, జపాన్లో ఆయుధ కొనుగోలు ప్రొసీజర్స్ను సరళీకరిస్తున్నాం అధ్యక్ష. సైబర్ స్పేస్, కృత్రిమ మేధ, మెషిన్ లెర్నింగ్, హైపర్సోనిక్స్, రోబోటిక్స్ రంగాలపై సంస్కరణలు చేస్తున్నాం అధ్యక్ష. సాయుధ దళాల ఆధునీకరణలో సంస్కరణలు చేస్తున్నాం అధ్యక్ష.
అలాగే పార్లమెంట్ని ఉద్దేశించి మన గౌరవ ప్రాజెక్ట్ ఆఫీసర్ వారు మాట్లాడతారు.
Honourable Speaker, with your permission. So ఈ రోజు ఈ మాక్ పార్లమెంట్ ఇక్కడ జరుగుతుంది. So I'm very happy, specially all our girls, our minister, prime minister, తర్వాత defence minister, leader of opposition కూడా, and you are speaking very nicely. So I'm very happy with this mock parliament. Main ఉద్దేశం అంటే ఇది మీకు uh, వేరే వేరే విషయం సంబంధించి ఇన్ఫర్మేషన్ కావాలి, తర్వాత మీ కమ్యూనికేషన్ స్కిల్ ఇంప్రూవ్ అవ్వాలి, ఇది కోసం ఇది ప్రోగ్రామ్ ఉంది. And I'm very happy that we have selected very good people. So you are speaking very nicely and you have very bright future. So అక్కడ కంటిన్యూ చేయాలి, ఈ కమ్యూనికేషన్ స్కిల్స్లో పని చే- చేయండి. And I will be hoping one day somebody of you will become M L A, M P or minister for that matter, and I will work under you. So arrangements కూడా చాలా బాగా ఉంది. మొత్తం టీచర్స్, తర్వాత ఇక్కడ కొత్త బాబు డిప్యూటీ గారు, డీడీ గారు uh, చాలా బాగా చేశారు. సో ఆల్ టీచర్స్కి I congratulate and thank you for your work. Thank you so much. Please continue.
రక్షణ శాఖ మంత్రి గారికి ప్రశ్నలు అడగాలనుకుంటే అడగొచ్చు.
అధ్యక్ష, భారతదేశంలో రోజు రోజుకు ఉగ్రవాదం పెరుగుతూ పోతుంది. దాని నిర్మూలనకు ప్రభుత్వం ఎలాంటి చర్యలు చేపడుతుందో తెలియజేయమనండి అధ్యక్ష.
అధ్యక్ష, దేశ సరిహద్దుల్లో నిఘాను పటిష్ట భద్రత చేపడుతున్నాం. ఉపగ్రహ వ్యవస్థలతో ఉగ్రవాద కదలికలను గుర్తించి ఆకస్మిక దాడులను చేస్తున్నాం అధ్యక్ష. సైన్యం, నావికాదళం మరియు వైమానిక దళాలను సంసిద్ధంగా ఉంచుతున్నాం అధ్యక్ష. కృత్రిమ మేధస్సు, యంత్ర అభ్యాసం, హైపర్సోనిక్స్, రోబోటిక్స్ పై గణనీయమైన దృష్టితో బహుళ డొమైన్ కార్యకలాపాలను నిర్వహించగల సాంకేతికంగా అభివృద్ధి చెందిన దళాన్ని తయారు చేస్తున్నాం అధ్యక్ష.
ఇప్పుడు గౌరవనీయులైన ఆరోగ్య శాఖ మంత్రి గారిని మాట్లాడవలసిందిగా కోరుచున్నాము.
సభకు నమస్కారం అధ్యక్ష. మా ప్రభుత్వం ప్రజల ఆరోగ్యానికి పెద్దపీట వేస్తుంది అధ్యక్ష. జాతీయ ఆరోగ్య మిషన్ మరియు సార్వత్రిక ఆరోగ్య సంరక్షణ, ప్రజారోగ్య మౌలిక సదుపాయాలను కల్పిస్తున్నాం అధ్యక్ష. సమగ్ర బీమాపై దృష్టి సారించి ఆయుష్మాన్ భారత్ పథకం అమల్లోకి తెచ్చాం అధ్యక్ష. ఈ కార్యక్రమాలు భారతదేశం అంతటా గ్రామీణ ఆరోగ్య కేంద్రాల నుండి పట్టణ ప్రాంతాలకు మరియు బలహీన కుటుంబాలకు ఆరోగ్య బీమా ద్వారా సమానమైన, అందుబాటులో ఉన్న మరియు సరు సురక్షమైన ఆరోగ్య సంరక్షణను అందించడమే లక్ష్యంగా పెట్టుకుంటుంది అధ్యక్ష మా ప్రభుత్వం.
ప్రతిపక్షం వారు దీనికి ప్రశ్నలు అడగాలనుకుంటే అడగొచ్చు.
అధ్యక్షుల వారికి నమస్కారములు. అధ్యక్ష, ప్రజలు అనారోగ్య బారిన పడుతున్నారు. తుఫానుల వలన అనేక ఆరోగ్య సమస్యలు వస్తున్నాయి.
ఉంటుందా ఇది?
ప్రజలు వైరల్ ఫీవర్ బారిన పడుతున్నారు. వీటిపై ఆరోగ్య శాఖ మంత్రి గారు ఎటువంటి చర్యలు తీసుకున్నారో చెప్పవలసిందిగా కోరుచున్నాము అధ్యక్ష.
ఆరోగ్య శాఖ మంత్రిగా ఏమైనా మాట్లాడాలనుకుంటే మాట్లాడొచ్చు.
అధ్యక్ష, సీజనల్ వ్యాధులు రావడానికి ముందుగానే చర్యలు తీసుకుంటున్నాం అధ్యక్ష. కలరా, మలేరియా, డయేరియా ప్రబలకుండా నీటి ట్యాంకులను క్లీన్ చేసి నీటిని శుభ్రం చేసిన తర్వాతనే అందిస్తున్నాం అధ్యక్ష. తుఫాన్లకి ముందుగా టీవీ, ఫోన్, ఇంటర్నెట్ ద్వారా ప్రజలకు అప్రమత్తం చేస్తున్నాం అధ్యక్ష. వరద ప్రాంతాల నుండి ప్రజలను ఖాళీ చేపించి సురక్షిత ప్రాంతాలకు తరలించి వారికి ఎటువంటి వ్యాధులు మరియు అపాయం జరగకుండా రక్షిస్తున్నాం అధ్యక్ష. ఇంకా ప్రతి గ్రామానికి సురక్షిత మంచినీటి సౌకర్యాన్ని కల్పిస్తున్నాం అధ్యక్ష.
ఇప్పుడు గౌరవనీయులైన వ్యవసాయ శాఖ మంత్రి గారిని మాట్లాడవలసిందిగా కోరుచున్నాము.
సభకు నమస్కారం అధ్యక్ష. రైతులకు అధిక దిగుబడినిచ్చే విత్తనాలు ఇస్తున్నాం. డ్రిప్ ఇరిగేషన్ ప్రవేశపెట్టాం. రైతులకు రుణాలను అందిస్తున్నాం అధ్యక్ష. రైతులకు వ్యవసాయ పరికరాలను అందిస్తున్నాం. నాణ్యమైన విత్తనాలు మరియు అధిక దిగుబడినిచ్చే విత్తనాలను అందిస్తున్నాం. ఆహార పంటల ధరలను కూడా నియంత్రిస్తున్నాం అధ్యక్ష. మాది రైతు సంక్షేమ ప్రభుత్వం అధ్యక్ష.
ప్రతిపక్షం వారు ఏమైనా ప్రశ్నలు అడగాలనుకుంటే అడగొచ్చు.
అధ్యక్షుల వారికి నమస్కారం. వ్యవసాయ రంగంలో సంక్షోభం ఉంది. మన తుఫాను కారణంగా చాలా పంట నష్టం జరిగింది. రైతులను ఈ సంక్షోభం నుండి, నష్టం నుండి ఎలా కాపాడతారో చెప్పమనండి అధ్యక్ష.
అధ్యక్ష, మాది రైతు సంక్షేమాన్ని కోరే ప్రభుత్వం అధ్యక్ష. క్షేత్రస్థాయిలో పంట నష్టాన్ని పరిశీలించి నష్టపోయిన రైతులకు నష్టపరిహారాన్ని ఇప్పిస్తాం అధ్యక్ష. రైతులకు రుణమాఫీ కూడా చేస్తున్నాం అధ్యక్ష. సబ్సిడీల ద్వారా రైతులకు రుణాలను అందిస్తున్నాం అధ్యక్ష.
ఇప్పుడు స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రి గారిని మాట్లాడవలసిందిగా కోరుచున్నాము.
అధ్యక్షుల వారికి నమస్కారం. బేటీ బచావో బేటీ పడావో ద్వారా బాలికల విద్యను ప్రోత్సహించడం అధ్యక్ష. అంగన్వాడీ కేంద్రాల ద్వారా పోషకాహారం అందిస్తున్నాం అధ్యక్ష. పోషణ అభియాన్ పోషకాహార లోపాన్ని తగ్గించేందుకు చర్యలు తీసుకుంటున్నాం అధ్యక్ష. బాలల హక్కుల సంరక్షణ చట్టం ప్రవేశపెట్టాం అధ్యక్ష. మహిళల కోసం స్వయం పోషకాహారం సహాయక సంఘాలు ఉద్యోగ అవకాశాలు మరియు సురక్షిత వాతావరణం కల్పించేందుకు కృషి చేస్తున్నాం అధ్యక్ష. మహిళలకు మా ప్రభుత్వం ఎప్పుడూ అండగానే ఉంటుంది అధ్యక్ష. మహిళలకు అన్ని రంగాల్లోనూ ప్రాధాన్యత ఇస్తున్నాము. త్వరలోనే మహిళా బిల్లును ప్రవేశపెడుతున్నాం అధ్యక్ష. మాకు ప్రతిపక్షం వారు మహిళా ప్రవేశపెట్టడానికి సహకరించవలసిందిగా కోరుతున్నాం అధ్యక్ష.
అను అనుబంధ ప్రశ్నలు అడగాలంటే అడగొచ్చు.
ఆ, తిప్పాను మేడం.
గిరిజన సం
అధ్యక్ష, మా గ్రామంలో అంగన్వాడీ కేంద్రం చాలా ఉపయోగపడుతుంది అధ్యక్ష. కానీ కొన్నిసార్లు పౌష్టికాహారం ఆలస్యంగా వస్తుంది అధ్యక్ష. మాకు ఆరోగ్య శిక్షణ శిబిరాలు మరియు మహిళా స్వయం ఉపాధి అవకాశాలు మరింత అవసరం అధ్యక్ష. పిల్లల చదువు మరియు అమ్మాయిల భద్రతకు మరిన్ని కార్యక్రమాలు చేపట్టాలి అధ్యక్ష.
ప్రతి జిల్లాలో మహిళా సహాయ కేంద్రాలు, సురక్షిత బాల హాస్పిటల్ ఉన్నాయి అధ్యక్ష. ఆరోగ్య శిబిరాలు మరియు డిజిటల్ అవగాహన కార్యక్రమాలు ఏర్పాటు చేయబడుతున్నాయి అధ్యక్ష.
పట్టుకో. ఉంచు ఉంచు.
అధ్యక్ష, భారతదేశంలో నివసిస్తున్న మూలవాసీలంగా పిలువబడే గిరిజనుల కోసం, గిరిజన అభివృద్ధి కోసం మీరు తీసుకుంటున్న చర్యలు, కేటాయించిన నిధుల గురించి సవివరంగా మాకు ఈ పార్లమెంట్ సాక్షిగా తెలియజేయాలని కోరుకుంటున్నాం అధ్యక్ష.